అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. రైతులు చూడాల్సిన వీడియో ఇది. మరీ ముఖ్యంగా ఇప్పటి వరకు ఎవరెవరికైతే రైతు భరోసా పడలేదో వాళ్ళు చూడాల్సిన వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి ప్రయత్నం చేయండి. చాలా మంది రైతులు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అప్డేట్ అడుగుతున్నారు. అనేక మంది రైతులు ఫోన్లు చేస్తా ఉన్నారు, మెసేజ్లు చేస్తా ఉన్నారు. అన్న మీరు నిన్నగాక మొన్న రెండు ఎకరాల లోపు రైతు భరోసా అని చెప్పినారు, ఇప్పటిదాకా రాలేదు, అసలు వస్తాయా రావా? ఈ రోజు మళ్ళీ పదకొండు పదో తారీఖు కదా, పదో తారీఖు పదో తారీఖు పదకొండో తారీఖు పన్నెండో తారీఖు మూడు రోజులలో మీకు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా వస్తుంది, మీరు చూడండి అని చెప్పి మనం అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినాం. అది ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటే, మనమేం మన సొంతంగా మనం ఇచ్చినటువంటి అప్డేట్ కాదు. ప్రభుత్వమే ఒక లీక్ వార్తని తెరపైకి తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తే ఆ వార్తని కాస్త తెలంగాణ రైతాంగానికి నేను చెప్పేటటువంటి ప్రయత్నం చేసిన. Not only T R T V Telangana, not only Tirupati, చాలా న్యూస్ ఛానల్స్ చెప్పినాయి. జీ తెలుగు న్యూస్ ఛానల్ చెప్పింది, తర్వాత టీవీ నైన్ చెప్పింది, ఎన్టీవీ చెప్పింది, సాక్షి టీవీ చెప్పింది, అనేకమైనటువంటి వార్తా ఛానళ్ళు మాట్లాడుతూ ముందుకు వచ్చినాయి. సో ఇప్పుడు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డీటెయిల్స్ మీ ముందుకు తీసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేసిన కొంత రైతులకు గుడ్ న్యూస్ అనే చెప్పొచ్చు. మరి వచ్చిన వాళ్ళకి గుడ్ న్యూస్, రాని వాళ్ళకి బ్యాడ్ న్యూస్ అంటే లెక్క. వచ్చిన వాళ్ళకి గుడ్ న్యూస్, చాలా మందికి వచ్చిందని చెప్పి కామెంట్లు కూడా పెడతా ఉన్నారు.
చాలా మంది చాలా మందికి వచ్చింది దాదాపు చాలా మంది
రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ముందుగా రైతులకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, రెండు ఎకరాల లోపు రైతు భరోసా మీకు వచ్చిందా రాలేదా? వస్తే ఎస్ అని పెట్టండి, రాకపోతే నో అని పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. ఇప్పటిదాకా మేము ఆర్టీవీ లైవ్ కూడా చూసినాం, ఆర్టీవీలో లైవ్ నడుస్తా ఉంది. ఆ ఛానల్లో చాలా మంది రైతులు మాకు రైతు భరోసా రెండు ఎకరాలకు వచ్చింది వచ్చింది అని చెప్పి చాలా మంది మాట్లాడినారు.
చాలా మంది
సూర్యాపేట వాళ్ళకు వచ్చిందని, ఆదిలాబాద్ వాళ్ళకు వచ్చిందని, భూపాలపల్లి వాళ్ళకి వచ్చిందని, ఇట్లా కొంతమంది రైతులు కింద కామెంట్లు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఆ ఛానల్లో లైవ్ కూడా నడుస్తున్నది. సో రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఎంతమందికి వచ్చింది, ఎంతమంది అకౌంట్లో పడ్డది అనేది ఒకసారి మనం బ్రీఫ్ గా లెక్క చెప్పేటటువంటి ప్రయత్నం కూడా చేస్తాం. ఎందుకంటే ఎకరం లోపు ఉన్నటువంటి రైతు భరోసాకు సంబంధించిన డీటెయిల్స్ కూడా పోయినటువంటి ఒక వీడియోలో మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేసిన. దాదాపు కాంగ్రెస్ ఫస్ట్ మనం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డీటెయిల్స్ మాట్లాడుకుంటే బెటర్, ఎందుకంటే చాలా మంది రైతులు వెయిట్ చేస్తారు. తర్వాత మనం ఎకరానికి సంబంధించినటువంటి రైతు భరోసా డీటెయిల్స్ కూడా జనాలకు ఇచ్చేటటువంటి ప్రయత్నం చేద్దాం. ఈ రోజు సుమారు ఎంతమందికి రైతు భరోసా పడ్డది, ఎంతమంది అకౌంట్లో డబ్బులు పడ్డాయి అంటే రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు దగ్గర దగ్గర ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు ఈరోజు రైతు భరోసా పడ్డది. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులు, టూ ఎకరాస్కి సంబంధించినటువంటి రైతులకు దగ్గర దగ్గర ఈ రోజు ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది ఖాతాలలో ఈరోజు రైతు భరోసా జమ అయింది. ఎకరానికి ఆరు వేల రూపాయల చొప్పున. ఇది రెండు ఎకరాలకు సంబంధించిన రైతు.
బో బోనస్ కూడా ఐదు వందల రూపాయలు వచ్చినాయట చాలా మంది.
ఆ బోనస్ కూడా ఐదు వందల రూపాయల బోనస్ వచ్చిందని చెప్పి చాలా మంది కామెంట్లు పెడతా ఉన్నారు. మీకు ఐదు వందల రూపాయల బోనస్ కూడా ఏది సన్నవడ్లకు పడితే దయచేసి అది కూడా మీరు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి, బోనస్ కి సంబంధించినటువంటి వ్యవహారం. ఎందుకంటే ప్రభుత్వం సన్న వడ్లకే బోనస్ ఇస్తాం, దొడ్డు వడ్లకు బోనస్ ఇవ్వమని చెప్పి ప్రభుత్వం చెప్పేటటువంటి కార్యక్రమం చేసింది. తర్వాత బోనస్ కొంత మిగిలిచి మిగిలిచి ఆపి ఆపి వేసినటువంటి కార్యక్రమం చేసి ఈ రోజు కొంతమందికి దాదాపు ఒక టెన్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ రైతులకు బోనస్ కూడా వచ్చిందని చెప్పి కొంత సోషల్ మీడియాలో వినబడుతున్నటువంటి ఒక వార్త. కాబట్టి మీకు బోనస్ కూడా వచ్చిందా లేదా అనేది ఒకసారి మీరు కామెంట్ పెట్టేటటువంటి ప్రయత్నం చేయండి. రైట్, అంతకంటే ముందు ఈ రోజు రైతు భరోసా ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది రైతులకు రైతు భరోసా అకౌంట్లో పడ్డదట. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు ఇది. పోనీ ఎన్ని ఎకరాలకు పడ్డది? సరే, ఎనిమిది లక్షల అరవై ఐదు లక్ష ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది ఓకే. ఎన్ని ఎకరాలకు వచ్చింది? ఎన్ని ఎకరాలు ఉన్నది రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా అంటే దాదాపు పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాలకు ఈరోజు రైతు భరోసా వచ్చింది. పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేలు అంటే దాదాపు eleven point seventy two lakhs ఎకరానికి ఈరోజు రైతు భరోసా. ఈరోజు రైతు భరోసా సంబంధించినటువంటి ల్యాండ్ ఇంత మన దగ్గర ఉన్నదట. ఎంతమందికి? ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మంది ఖాతాలలో ఈరోజు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా ఆరు వేల అరవై వేల రూపాయల చొప్పున ఇస్తే ఉన్నటువంటి భూమి పదకొండు లక్షల డెబ్బై తొమ్మిది వేల ఎకరాల భూమి ఉన్నటువంటి రైతులకు రైతు భరోసా ఇచ్చినారట. తర్వాత ఎన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు ఈ రైతు భరోసా అనేది ఇంపార్టెంట్ కాబట్టి ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు ఈరోజు రైతు భరోసాకి సంబంధించినటువంటి వ్యవహారంలో రెండు ఎకరాలకు ఖర్చు పెట్టింది కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ రోజు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా డబ్బులు విడుదలైందట. సో ఆల్రెడీ పూర్తి స్థాయిలో అన్ని మీడియా ఛానల్స్లలో నడుస్తున్నటువంటి వార్త ఇదే. రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా రిలీజ్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నది. మళ్ళీ చెప్తా ఉన్నా, పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా వచ్చింది. ఇది కూడా మొత్తం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి ల్యాండ్ ఇదంతా. పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షలు అంటే రెండు ఎకరాలకు సంబంధించి రెండు ఎకరాలు ఉన్నటువంటి ల్యాండ్ మొత్తం ఇంత. ఎంతమందికి? ఎనిమిది పాయింట్ అరవై ఐదు లక్షల మందికి రైతు భరోసా వచ్చింది దాదాపు. అంటే ఎనిమిది పాయింట్ అరవై ఐదు అంటే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి. తర్వాత ఏడు వందల ఏడు పాయింట్ యాభై ఏడు కోట్లు, ఏడు వందల ఏడు కోట్ల రూపాయల డబ్బులు వాళ్ళ అకౌంట్లో జమ అయినాయి. అంటే ఇంత బడ్జెట్ కేటాయించేటటువంటి కార్యక్రమం చేసి రెండు ఎకరాలకు. ఇది ప్రభుత్వం ఇస్తున్నటువంటి డేటా, రెండు ఎకరాలకు సంబంధించినటువంటి డేటా ఇది. చాలా మందికి వచ్చిందని చెప్తా ఉన్నారు. కానీ ప్రస్తుతం కొన్ని కొన్ని జిల్లాలు ప్రధానంగా చూసుకుంటే రెండు ఎకరాలకు సంబంధించి నల్గొండ, నల్గొండ జిల్లా ఒకటి. నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎకరాలకు సంబంధించిన రైతులకు మాక్సిమం కంప్లీట్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. నల్గొండ జిల్లాకు సంబంధించినటువంటి రైతన్నలు ఎవరైనా ఈ వీడియో చూస్తే ఒకసారి కామెంట్ పెట్టుర్రి, ఎందుకంటే నల్గొండ కంప్లీట్ చేసినామని చెప్తా ఉన్నారు. ఉమ్మడి నల్గొండ మొత్తం. ఉమ్మడి వరంగల్ జిల్లాలో కూడా మేము రైతు భరోసా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తా ఉంది. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఉమ్మడి వరంగల్ జిల్లాకి సంబంధించినటువంటి రైతన్నలు కూడా జయశంకర్ భూపాలపల్లి వాళ్ళు కానివ్వండి, ములుగు వాళ్ళు కానివ్వండి, నర్సంపేట వాళ్ళు కానివ్వండి, ఎవరెవరైతే స్టేషన్ ఘన్పూర్ వాళ్ళు కానివ్వండి, లేకపోతే జనగాంకి సంబంధించినటువంటి జిల్లాలో ఉన్నటువంటి కొంతమంది రైతన్నలు కామెంట్ పెట్టేటటువంటి కార్యక్రమం చేయండి. తర్వాత ఉమ్మడి ఖమ్మం, ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి రైతులు కూడా మేము ఆల్మోస్ట్ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి రెండు ఎకరాలకు సంబంధించిన రైతులకు రైతు భరోసా కంప్లీట్ చేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. సో ఖమ్మం జిల్లాకి సంబంధించినటువంటి రైతులను కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, కామెంట్ పెట్టండి రెండు ఎకరాలకు రైతు భరోసా వచ్చిందా రాలేదా అనేది. ఎందుకంటే ప్రధానంగా ప్రభుత్వం ఇస్తున్నది ఈ జిల్లాలన్నీ. తర్వాత ఇంకోటి ఇంకో జిల్లా వచ్చేసి నిజామాబాద్ జిల్లా. నిజామాబాద్ జిల్లాలో కూడా మేము మాక్సిమం రెండు ఎకరాలకు సంబంధించిన రైతు భరోసా రైతుల ఖాతాలలో వేసినామని చెప్పి ప్రభుత్వం చెప్తున్నటువంటి మాట. తర్వాత ఇంకో మెయిన్ జిల్లా వచ్చేసి కరీంనగర్ జిల్లా. కరీంనగర్ జిల్లాలో కూడా మేము పూర్తి స్థాయిలో రైతు భరోసా వేసినామని చెప్పి ప్రభుత్వం ఇస్తున్నటువంటి మాట. అంటే ఒకటి రెండు, మూడు, నాలుగు, ఐదు, ఈ ఐదు ప్రధానమైనటువంటి జిల్లాలలో మేము రైతు భరోసా ఇస్తామని చెప్పి చెప్తున్నారు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి భూములకు. కాబట్టి ఈ జిల్లాలో ఉన్నటువంటి రైతన్నలకు రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, రెండు ఎకరాలకు రైతు భరోసా వచ్చిందా రాలేదా? చాలా మంది మనల్ని తిట్టుకుంటారు, మీరు చెప్తున్నారా మాకు వస్తలేవంటే మా చేతుల పన, నేను ఈయన తాన వంద కోట్లు నా తాన వంద కోట్లు ఉంటే టకా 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 రేవంత్ రెడ్డి చెప్పిన టకీ టకీ మీకు పైసలు ఎత్తుండే, మా తాన పైసలు లేకపాయే. ముచ్చడి ఎప్పుడు వరకే మేము పైసలు రిలీజ్ చేయాల్సింది మన పెద్ద మనిషి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్. మనం ఏం చేస్తాం ఇక్కడ, రేవంత్ రెడ్డి ఏదైతే జనాలకు చెప్పాలనుకుంటుండో అది మనకు వాట్సాప్లో మెసేజ్ వస్తుంది. ఇది ప్రభుత్వం ఒక మెసేజ్ పంపిస్తుంది, ఇగో తిరుపతి ఓ పలాని మందికి మేము రైతు భరోసా ఇస్తున్నాం, ఇగో పలాని జనాలకు వచ్చింది, ఇంతమందికి వచ్చింది, ఇగో ఇంత బడ్జెట్ కేటాయించడం, ఇన్ని జిల్లాలకు వచ్చిందని చెప్పి మన వాట్సాప్ మెసేజ్ వచ్చుంటుంటే ఈ మెసేజ్ని కాస్త రైతులకు మనం చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తాం. అది మన బాధ్యత. ఎందుకంటే చాలా మంది రైతన్నలు వెయిట్ చేస్తారు, రైతు భరోసా ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఏ టైంకి వస్తుంది, ఎంతమందికి వస్తుంది అని చెప్పి రైతన్నలు వెయిట్ చేస్తారు. కాబట్టి వాళ్ళకి చెప్పాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. కాబట్టి వాళ్ళందరికీ మేము చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నాం. సుమారు పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా వచ్చింది. పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలు మొత్తం కూడా రెండు ఎకరాలకు సంబంధించినటువంటి పంట, అంటే మొత్తం రెండు ఎకరాలకు సంబంధించినటువంటి భూమి అంతా దాదాపు ఎనిమిది పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు వచ్చిందంటే ఎనిమిది లక్షల అరవై ఐదు వేల మందికి వచ్చింది. ఏడు ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయలు కేటాయించారట బడ్జెట్ ఇయ్యాల ఇయ్యాలని చెప్తుర్రు. మరి ఇది వచ్చిందా సచ్చిందా అనేది ఇంకా మన పెద్ద క్లారిటీ లేదు. చాలా మందికి రాలే అని కూడా చెప్తున్నారు.
వచ్చిందని చాలా మంది కామెంట్లు, అది మన ఆర్టీవీ కానీ టీవీ నైన్ కానీ అవన్నీ లైవ్ లైవ్ నడుస్తుంది.
ఆర్టీవీలో దాంట్లో దీంట్లో పెడుతున్నారు. ఎస్ అవును, లైవ్ నడుస్తూ ఉంది, చాలా మంది వచ్చినాయని చెప్తున్నారు, బోనస్ కూడా వచ్చిందని చెప్తా ఉన్నారు.
వచ్చిన బోనస్ బోనస్ కూడా వచ్చిందని చాలా మంది చెప్తున్నారు.
కాబట్టి మీరు కూడా ఒకసారి క్లారిటీతో చెప్పేటటువంటి కార్యక్రమం చేయండి. రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా అంశం ఇది. దాదాపు అయ్యో ఇది కూడా చెప్పాలి కదా మనం, ఇప్పటిదాకా రైతు భరోసా రెండు ఎకరాలు, ఎకరము రెండు ఎకరాలు కలిపి, ఎకరము రెండు ఎకరాలు కలిపి ఫస్ట్ ఒక ఎకరానికి సంబంధించినటువంటి పంట ఎంతమందికి వచ్చింది? ఒక ఎకరానికి సంబంధించినటువంటి వ్యవహారంలో దాదాపు ఇరవై ఒక్క లక్షలు ఏదో ఉంటుంది కదా, మనకు డేటా ఉండే కదా, నీకు చెప్తా ఒకసారి. ఇరవై ఒక్క లక్షల సంథింగ్ ఉంది, ఇక్కడ ఉంది. ఇరవై ఒక్క లక్ష, ఇగో ఇరవై ఒక్క లక్ష నలభై ఐదు వేల మూడు వందల ముప్పై ప్లస్ ఎనిమిది లక్షల, ఇప్పుడు ఏది
ఎన్ని లక్షల
ఎనిమిది లక్షల అరవై ఐదు వేలు అంటే ఇరవై ఇరవై ఒకటి ప్లస్ ఎనిమిది ఎనిమిది తొమ్మిది అంటే దగ్గర దగ్గర అంతా కలిపి ఒక ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు వచ్చిందట.
అరవై
ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు ఇప్పటిదాకా రైతు భరోసా ఇచ్చారు. మన తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది రైతులకు రావాలి? ఎనభై లక్షల మందికి రైతు భరోసా రావాల్సినటువంటి అవసరం ఉన్నది. కానీ ఫస్ట్ విడత, సెకండ్ విడత, మూడు విడతలు కలిపి ముప్పై ఒక్క లక్షల మంది రైతులకు రైతు భరోసా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసింది ప్రభుత్వం. ఇప్పటిదాకా ఇప్పటిదాకా కేవలం ముప్పై ఒక్క లక్షల మందికి మాత్రమే రైతు భరోసా ఇచ్చిర్రు. అంటే ఎనభై లక్షలు అంటే ఇంకెంతమంది? ఇంకా అరవై లక్షల అరవై యాభైయా యాభై లక్షలు, యాభై అరవై డెబ్బై ఎనభై కాదు, యాభై లక్షల మందికి ఇంక ఇవ్వాలి. యాభై అంటే నలభై తొమ్మిది లక్షల మందికి ఇంకా రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది, అంతే కదా. నలభై తొమ్మిది లక్షల మంది రైతుల ఖాతాలలో రైతు భరోసా ఇవ్వాలి. రెండు ఎకరాలు కంప్లీట్ అయితే మళ్ళీ మూడు ఎకరాలు, మళ్ళీ నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు, ఎంతమంది ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు రైతు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇప్పటిదాకా ఫస్ట్ విడత ఎకరానికి వచ్చినటువంటి ఎకరానికి వచ్చినటువంటి రైతు భరోసా, రెండు ఎకరాలకు వచ్చినటువంటి రైతు భరోసా సుమారు ముప్పై ఒక్క లక్షల మంది రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేసిరట. ఎన్ని డబ్బులు అంటే దాదాపు వెయ్యి కోట్లు, రెండు వెయ్యి కోట్లు, రెండు వేల కోట్లు కంప్లీట్ అయినాయి ఏమో మొన్న తెలిసి పదివేల కోట్లలో ఇంత కంప్లీట్ అయినాయి అని చెప్పి ఒక డేటా ఇచ్చేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. సో కాబట్టి సుమారు ఇవి ఒక ఆరు వందల కోట్ల పైచీలకు ఉంటుంది. కాంగ్రెస్ ఇచ్చింది డేటా అంతా రాసుకున్నాం, డేటా ఎటన్నా పోతుందేమో అని చెప్పి మొత్తం పర్ఫెక్ట్గా రాసుకునేటటువంటి కార్యక్రమం చేసిన మీకు చెప్తా. ఇది ఫస్ట్ ఆరు వందల పది పాయింట్ తొంభై ఒక్క కోట్లేమో కాంగ్రెస్ ఎకరానికి ఇచ్చినటువంటి రైతు భరోసా ఇది. తర్వాత ఇప్పుడు ఏడు వందల ఏడు పాయింట్ ఎంత ఏడు వందల ఏడు పాయింట్ ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు ఇక మొత్తం కలిపితే ఏడు వందలు ప్లస్ ఆరు ఆరు పన్నెండు పన్నెండు పదమూడు అంటే ఒక పదమూడు వందల కోట్ల రూపాయలు ఇచ్చారు అన్నట్టు, అంతే కదా. పదమూడు నుండి పదమూడు వందల పైచిలుకు కోట్ల రూపాయలు ఇప్పటిదాకా ఎకరం రెండు ఎకరాలకు కలిపి వీళ్ళు ఇచ్చినటువంటి పైసలు పదమూడు వందల కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించారు. లెక్కలు మొత్తం చెప్తున్నా మీకు, లెక్కలలో ఎక్కడ తప్పులేదు, లెక్కలు ఎక్కడ బొక్కలు లేకుండా చెప్తున్నా మీకు, ఏమి ఇబ్బంది లేకుండా pin to pin point to point మీకు చెప్పేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నా. కాబట్టి ఈ వీడియోని అందరూ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకునేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా మంది వీడియోలు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు, కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. అనేకమైనటువంటి కుట్రలు నడుస్తా ఉన్నాయి ఛానల్ మీద, రిపోర్ట్లు కొడతా ఉన్నారు, ఇబ్బందులు పెట్టేటటువంటి కార్యక్రమం చేస్తా ఉన్నారు. ఇరవై ఆరో తారీఖు నుండి ఈ రోజు దాకా కాన్స్టెంట్ గా రైతు భరోసా గురించి మాట్లాడినటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే మేమే మేమే స్టార్టింగ్ నుండి మాట్లాడుతూ వస్తా ఉన్నాం. రైతు భరోసా ఎంబడబడుతున్నాం, ప్రభుత్వం ఎంబడబడుతున్నాం. రైతు భరోసా వచ్చేదాకా ప్రతి వీడియో మీకు అప్ టు అప్డేట్ ఇచ్చేటటువంటి కార్యక్రమమే చేస్తున్నాం. కాబట్టి రెండు లక్షలకు సంబంధించినటువంటి సారీ రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకు రైతు భరోసా వచ్చింది. మళ్ళీ చెప్తా ఉన్నా, లాస్ట్ ఫైనల్ ఊకుకు ఎందుకు చెప్తున్నా అంటే మీకు అర్థం కావాలి కాబట్టి చెప్తా ఉన్నా. మళ్ళా దాదాపు ముప్పై పాయింట్ పదకొండు లక్షల ఎకరాలకి ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చింది. సారీ ఇంతమందికి ఏంటది ముప్పై పాయింట్ పదకొండు లక్షల మందికి ఇప్పటిదాకా రైతు భరోసా వచ్చేటటువంటి కార్యక్రమం జరిగింది. దాదాపు ఎనిమిది పాయింట్ అరవై ఐదు లక్షల మంది రైతులకు రెండు ఎకరాలకు సంబంధించినటువంటి రైతు భరోసా వచ్చింది. ఏడు వందల ఏడు పాయింట్ యాభై నాలుగు కోట్ల రూపాయల డబ్బులు కేటాయించారు. పదకొండు పాయింట్ డెబ్బై తొమ్మిది లక్షల ఎకరాలకు రైతు భరోసా ఈ రెండు ఎకరాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇచ్చేటటువంటి కార్యక్రమం చేసినారు. అంటే దగ్గర దగ్గర మనం లెక్క చేస్తే లెక్క చేస్తే దగ్గర దగ్గర ఇరవై ఒకటి అక్కడ, తర్వాత ఇప్పుడు ఎంతమందికి సుమారు ఎనిమిది లక్షలు అంటే దగ్గర దగ్గర ముప్పై లక్షల మందికి వచ్చినట్టే లెక్క. ఇంకో యాభై లక్షల మందికి రైతు భరోసా వస్తే రైతు భరోసా కంప్లీట్ అయిపోతుంది. నేను గతంలోనే చెప్పిన రెండు ఎకరాల ఎకరం ఉన్నటువంటి రైతులే దాదాపు ముప్పై నుండి ముప్పై ఐదు లక్షల మంది ఉంటారు మన తానా అని చెప్పిన. ఐదు ఎకరాల కంటే లోపు ఉన్నటువంటి రైతులు నలభై లక్షల మంది ఉంటారు, నలభై నుండి నలభై ఐదు లక్షల మంది ఉంటారు. ఫిఫ్టీ పర్సెంట్ ఐదు ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు మన దగ్గర ఎక్కువగా ఉంటారు. కాబట్టి ఇదంతా కూడా మీకు డీటెయిల్స్ అందజేసేటటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నా. దయచేసి సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. అందరికీ అర్థం కావాల్సినటువంటి అవసరం ఉంటుంది. Thank you so much. జై భీమ్ అందరికీ.